నాగరావు అక్కడ కూడా
అక్కడ లాస్ట్ కొట్టింది, ఆ రెండు లాస్ట్.
అరే మా తీరా సెంటర్ ఉంది.
లోపల
ఇది లోపల నుంచి తీయాలి, పైన ఇది
లోపల
తిరుగుతున్నా మొత్తం. మన ఎన్ని సెంటర్ తక్కువే కదా. చాలు చాలు చాలు.
చాలు.
జాలి బట్టలే ఇంక ఇది.
పట్టిరు సార్.
మరి ఇంకా అట్లే ఉంది కదా, చాలు.
ఈ సైడ్ మన జాలి ప్రాబ్లం కూడా ఉంది సార్. జాలి క్లీనర్ చేయించినాం, వచ్చింది సార్.
ఇది వచ్చింది,
ఆయన రాసుకోలే ఇక ఈ రైతు బంధు రాము
ఇవాళ వస్తుండు, 10 కుప్పలు చూపించాం. మీకు సమస్య ఉంటే ఎంఆర్ఆర్ నెంబర్ ఉందా?
మాట్లాడు వచ్చింది, మొన్ననే వచ్చాను.
వస్తుండు.
మార్నింగ్ వస్తున్నా, నేను చెక్ చేస్తాను సార్. చేసిన తర్వాత మీకు కాంటాక్ట్ పెడతాను.
అమ్మ ఎన్ని లారీలు పోయినాయి చెప్పమ్మా? 9. మరి ఇంకా ఎన్ని ఉన్నాయి? కీప్స్ ఎన్ని ఉన్నాయి?
కుప్పలు ఉన్నాయి.
వాళ్ళు ఇప్పటికీ మ్యాచప్ చూసేటివి 10 ఉన్నాయి సార్.
మ్యాచ్ చూసేటి 10 ఉన్నాయా? అంటే వచ్చి ఎవరు మరి చూడట్లేదా? ఏమి
నిన్న
రెగ్యులర్ రావాలి, మాట్లాడాలి కదా. ఏఈఓతో మాట్లాడాలి, నెంబర్ కలిపి చాలా. మీరు రోజు రావాలి తల్లి. నేను చెప్పిన నేను లోకల్ హెడ్ క్వార్టర్ కూడా చూడకుండా కలెక్టర్ చూడాలి.
మొన్ననే వచ్చాను సార్, నేను ఇక్కడికి వచ్చాను. ఉన్నాయని నేను చెప్పాను.
మాయిచర్ చూస్తే చాలా తొందరగా, అంతే కదా.
పిఎం గారితో మాట్లాడి అన్ని చూస్తున్నాను.
పృథ్వీ గారు సార్, మన కలెక్టర్ సార్ మాట్లాడతారు, సార్ మాట్లాడతారు ఒక్క నిమిషం.
పృథ్వీ పృథ్వీ గుడ్ ఆఫ్టర్నూన్. రావాలి కదా, నేను చూడలేదట. మా ఇచ్చారు 10 కుప్పలు ఉన్నాయి, రా. ఇవాళ మనకు హాలిడే ఎక్కడిది? ఎక్కడున్నాను? వచ్చేసి 10 కుప్పలు చూడు. మా ఇచ్చారు, వచ్చాయి వచ్చాయి. ఇవాళ చూస్తాడు. రెగ్యులర్ చూడకపోతే మీరు రోజు హెడ్ క్వార్టర్కి ఒకసారి మీరు వచ్చి చూసుకొని మా ఇచ్చారు ఏముంది ఏముంది చూసుకొని పోవాలి.
నేను వస్తాను.
గన్ని బ్యాగ్స్ ఏం షార్టేజ్ లేదు కదా అమ్మా? మీరా మన ఎవరు చూసి పెద్దగా ఇంకెంత ఉంది మన పొలంలో ఇంకా కోసేది?
ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్
వస్తారు సార్, ఇంకా ఇక్కడ లేట్ అయింది సార్.
అంటే మనకు 30% 40% వచ్చిందా? ఎంత ఉంది? మీకు ఐడియా ఉంటుంది కదా.
50 వచ్చింది సార్.
50%, ఇంకో 50% ఉంది.
అవును సార్,
ఇది తొమ్మిదో లారీనే.
అవును సార్.
ఎంతమందికి డబ్బులు పడ్డాయి?
సార్ 7 లోడు.
7 లోడ్లకు డబ్బులు పడ్డాయి.
నిన్న సిగ్నల్ రాక 8వ లోడు కొట్టను సార్.
ఇప్పుడు వస్తుంది, వచ్చిందా? కొట్టేయండి మరి.
కొట్టిన రైతులను కూడా ఇద్దరే ఊరు ఖర్చు కొట్టడానికి ఈ లోడే ఉంది సార్.
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు రైతులు. ఈ లోడు ఉంది. ఈ లోడు పోగానే పోగానే ట్యాబ్ ఎంట్రీ చేస్తురా లేదా మిల్లుకు పోయిన తర్వాత చేస్తురా?
చేస్తాను సార్, చేస్తాను. లారీ పోగానే చేస్తా సార్.
పోగానే చేయాలి, లేకపోతే ఆయన బేరం మొదలు పెడతారు మిల్లర్.
లేదు సార్, లారీ పోగానే
పోగానే చేయండి. ట్రక్ షీట్ తెచ్చుకొని కన్సెంట్ తీసుకొని డబ్బులు పడతాయి. ట్యాబ్ ఎంట్రీ ఇది ఒక్కటే ఉంది మీకైతే.
పడ్డాయి సార్. అవును సార్.
ఇవి రాను రాను వస్తాయి కాబట్టి తొందర తొందరగా స్పీడప్ చేయండి. పోయినసారి ఎంత ఎన్ని లారీలు పోయినాయి ఈ సీజన్లో?
సార్ ఫస్ట్ టైం మాకు అయితే
ఫస్ట్ ఇచ్చిరా?
మొత్తం ఐకేపీ 10 ఇచ్చారు సార్. ఇప్పుడు 4 పాత సార్, 6 కొత్త ఇచ్చారు సార్. 10 చేస్తున్నాం సార్ ఇప్పుడు మేము. ఒకటి గంధమలో ఒకటి ప్రాబ్లం ఉంది సార్. గంధమలో.